గత ఏడాది డిసెంబర్లో రిలీజ్ అయిన animal, salaar సినిమాలు బాక్స్ ఆఫీస్ను షేక్ చేశాయి. అర్జున్ రెడ్డి ఫేమ్ సందీప్ రెడ్డి వంగా తెరకెక్కించిన animal ప్రపంచ వ్యాప్తంగా దాదాపు 800 కోట్లకు పైగానే వసూలు సాధించింది. ఇంకా ప్రభాస్ Prashanth Neel కాంబోలో వచ్చిన salaar Part 1 అయితే 700 కోట్లకు వరకు కలెక్షన్స్ ను రాబట్టింది. ఇక ఈ రెండు సినిమాల ఓటీటీ రైట్స్ నెట్ఫ్లిక్సే దక్కించుకున్న సంగతి మనకు తెలిసిందే. అయితే animal కంటే ముందే salaar సినిమా స్ట్రీమ్ అయింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ లో salaar మానియానే నడుస్తోంది. దీంతో animal రిలీజ్ కోసం ఫ్యాన్స్ తెగ ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా salaar animal మూవీలో ట్విట్టర్ హ్యాండిల్స్ లో మధ్య ఒక ఇంట్రెస్టింగ్ సంభాషణ జరిగింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రిలీజ్ డేట్ పై హింట్. తాజాగా animal cinema original sound track ని రిలీజ్ చేశారు. దీని కింద ఒక ప్రభాస్ ఫ్యాన్ కామెంట్ కూడా పెట్టారు. animal OST కూడా వచ్చేసింది, సలార్ది దింపేండ్ర బాబు అంటూ ఒక యూజర్ చేసిన కామెంట్ కి animal మూవీ టీం స్పందించింది. మీరు దయచేసి salaar టీంను అడుగు అంటూ వాళ్ళకు ట్యాగ్ చేసింది. దీంతో salaar టీం ఘాటుగా రిప్లై ఇచ్చింది. వినబడుతుంది, నాకేమీ చెవుడు లేదు అంటూ animal మూవీలో ఫేమస్ డైలాగ్ను రణబీర్ కపూర్ GIF తో పోస్ట్ చేసింది. ఇక ఇందులో animal OTT release date ఎప్పుడు అంటూ క్వశ్చన్ చేసింది. ఇక దీనికి animal టీము బదులిస్తూ రిలీజ్ డేట్ పై హింట్ కూడా ఇచ్చేసింది. మనము ఛాంపియన్స్ కి త్వరలోనే సెల్యూట్ చేద్దాము అంటూ జాతీయ జెండా స్టిక్కర్ పెట్టింది. ఇక ఇది చూసిన ఫ్యాన్స్ ముందుగా చెప్పినట్లే రిపబ్లిక్ డేకి animal ను రిలీజ్ చేస్తున్నట్టుగా ఫిక్స్ అయిపోయారు. అందుకే జాతీయ జెండా స్టిక్కర్ ను పెట్టారని కామెంట్ కూడా పెడుతున్నారు. నిజానికి animal సినిమాను రిపబ్లిక్ డే రోజు స్ట్రీమింగ్ చేయాలని నెట్ఫ్లిక్స్ అనుకుంది. కానీ మూవీ ప్రొడక్షన్ హౌస్ లో ఒకటైన cine studios number 1 animal OTT విడుదలపై స్టే కోరుతూ కోర్టును ఆశ్రయించింది. అయితే తాజాగా సమాచారం ప్రకారం ఒక సమస్య పరిష్కారమైందని టాక్ వినిపిస్తోంది. కనుక ముందుగా అనుకున్నట్లుగానే జనవరి 26న animal సినిమా స్ట్రీమింగ్ చేస్తారట. ఇక నెట్ఫ్లిక్స్ లో ప్రస్తుతం salaar టాప్ ట్రెండింగ్ లోనే దూసుకుపోతుంది. కానీ animal వచ్చిన తర్వాత గట్టి పోటీ ఉండబోతుందని తెలుస్తోంది. మొత్తానికైతే రెండు బంగారు బాతులను పట్టేసింది Netflix. For more updates subscribe to Ybrant TV.